రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని రాజన్న ఆలయంలో అర్చకులు, ఆర్కిటెక్ అధికారులు సమావేశం నిర్వహించారు. ఎన్నో ఏళ్ల నాటి ఆలయానికి వందల సంఖ్యలో భక్తులు వచ్చేవారు. కానీ ప్రస్తుతం ఆలయ ప్రఖ్యాతి పెరగడంతో భక్తులు లక్షల్లో వస్తున్నారు. భక్తుల సౌకర్యాలు మెరుగు కోసం ప్రభుత్వం ఆలయాన్ని అభివృద్ధి చేసే యోచనలో ఉంది. శృంగేరి పీఠాధిపతుల అనుమతి, ఆలయ అర్చకుల సూచనలతో వెయ్యి ఏళ్లకి ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. కళ్యాణం జరుపుకునే భక్తులకు, తలనీలాలు సమర్పించే భక్తులకు ప్రస్తుతం ఇబ్బందిగా మారింది అని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆలయ అభివృద్ధికి ఇదివరకే శంకుస్థాపన చేశారు.
ఇంకా ఆర్కిటెక్ట్ వారు డిజైన్స్ వేయడం జరుగుతున్నది. ఇంకా ఇంకా వారు డిజైన్స్ ఫైనల్ అయిన తర్వాత, ప్రభుత్వం ఆమోదం తెలిపిన తర్వాత దాని మీద మనకు ఫుల్ క్లారిటీ వస్తుందని చెప్పి తెలియజేస్తాను.
డెబ్బై ఆరు కోట్లతో ఎంతవరకు పనులు అవుతాయి అనుకుంటున్నారు?
రేపు కొంతమంది దొంగలు రాత్రికి రాత్రి అంగిలాగులు మార్చుకొని ఈ దేవాలయాన్ని అడ్డుకుంటాం. ఈ దేవాలయం అభివృద్ధి అయితే బీసీ బిడ్డకు పేరత్తది, బీసీ నాయకునిపై అగ్రవర్ణాల ఆధిపత్య పోరు, మరి దాని మీద జీర్ణించుకోలేక ఈ దేవాలయం అడ్డుకుంటుండ్రు. అయ్యా ప్రజలు, ప్రజాస్వామిక వాదులారా, ఆధ్యాత్మిక భక్తులారా, రోజుకు ఈ దేవాలయానికి లక్ష మంది వస్తున్నారు. తరతరాలుగా ఈ రాష్ట్ర
రేపటి రోజున బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వేములవాడ దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తామని మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు ఇచ్చేసినప్పటికీ మా ఎమ్మెల్యే ఆది సీనన్న గారు, ప్రభుత్వ విప్ గారు లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి వేములవాడ దేవస్థానం డెవలప్ చేస్తా.